Hi friends, welcome to Sri K N R Foodies. ఈరోజు మనం ప్రిపేర్ చేసేది egg fry rice. Egg fry rice అని అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, రెస్టారెంట్లో ఎక్కడైనా దొరుకుతుంది. కానీ అది మన ఇంట్లో మనం సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏ విధంగా చేస్తారో మనం ఆ విధంగా ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం. నేను ప్రిపేర్ చేయడానికి నేను రెడీ, చూడడానికి మీరు రెడీ. మరి ఇంకెందుకు లేటు, ఖచ్చితంగా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు అయితే ప్రాసెస్ చేద్దాం. మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి అంటే ఖచ్చితంగా ఎగ్స్ అయితే కావాలి. నేనైతే ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత మనకు కావాల్సింది ఏంటి అని అంటే ఆనియన్స్. ఆనియన్ అనేది ఏ వంటకంలోనైనా ఖచ్చితంగా వేయాలి. ఎగ్ ఫ్రై రైస్లో మాత్రం స్లైసెస్ లాగా చేసేసుకుంటే ఇంకా మస్తు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆనియన్ అయితే వేసుకున్నాను. దాని తర్వాత పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అనేది ఖచ్చితంగా మినిమం స్పైసీ కావాలి అంటే పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఒక నాలుగైతే తీసేసుకున్నాను. తర్వాత కొంచెం పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా రావాలి అని అంటే టమాటో టమాటో వేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. టమాటో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వేయరండి. మనం ఇప్పుడు ఒకటి ఏది సాసులు ఉపయోగించకుండా మన ఇంట్లో స్టైల్లో same fast food centre and రెస్టారెంట్లో ఏ విధంగా తయారు చేస్తామో అదే విధంగా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేస్తాం. ఖచ్చితంగా చూడండి. Wait and watch, wait and watch. ఇప్పుడు రెడీ చేస్తాను దీన్ని. ఓకే, తర్వాత కరివేపాకు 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 కూడా ఇది వేసేసుకున్నాం. తర్వాత లెమన్ అండి. లెమన్ అనేది వేసుకొని ఆ వేడి వేడి ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటుంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా, రెడీ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే మన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇప్పుడైతే ప్రిపేర్ చేయడానికి నేను రెడీ, చూడడానికి రెడీ కదా, మరి వచ్చేసేయండి. ఇప్పుడైతే మనం ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకున్నామండి. మన ఇంట్లో ఉన్న ప్యాన్ తీసుకున్నామండి. తీసేసుకున్నాను, స్టార్ట్ చేసేద్దాం. ఆనియన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇలా కట్ చేసేసుకొని, ఇలా టూ సైడ్స్ కట్ చేసేసుకొని సింపుల్గా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకుందాం. సింపుల్ అంటే సింపుల్ అండి, ఏం లేదు. ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఎందుకు అంటే అంత డస్ట్ ఉంటుంది కాబట్టి పొట్టు తీసేసి చూసారుగా ఎంత మంచిగా ఉందో అని. సరే, ఇప్పుడు మనకు స్లైసెస్ లాగా రావాలి కాబట్టి ఇలా కొట్టేసుకొని మీకు ఫాస్ట్గా కట్ చేయొచ్చు. తర్వాత ఇలా ఫాస్ట్గా కట్ చేసేసుకుంటే మనకు చూసారు కదా, లేయర్ లేయర్ ఇట్లా అనగానే వచ్చేస్తుంది చూడండి. మిర్చి ఉన్నాయి కదా, మిర్చిని అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. తొడమలు అయితే తీసేసుకోవాలండి. వీటిని అయితే ఇలా పెట్టేసుకొని ఇలా సైడ్కి తీసేసుకొని ఇలా ఫాస్ట్గా కట్ చేసుకోండి. మీకు అంత ఫాస్ట్గా కోసేస్తే కోసుకోండి, లేకపోతే జాగ్రత్తగా మీకు నచ్చినట్టు కోసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే మనం టమాటాలు ఉన్నాయి కదా, వీటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాం. మీకు ఒక చిన్న టిక్ చిన్న టెక్నిక్ చెప్పమంటారా? మన ఇంతకుముందు ఆనియన్ కట్ చేసాను చూడండి. ఆనియన్ను కట్ చేసేటప్పుడు ఏమొస్తుంది, కళ్ళకు నీళ్ళు వస్తాయి, ఏడు చేసినట్టే కనపడుతుంది, ఎవరైనా చూస్తే అదే అనుకుంటారు. కానీ దాన్ని రాకుండా ఏం చేయాలి అని అంటే మనం సింపుల్గా హెల్మెట్ ఉంటుంది కదా, హెల్మెట్ పెట్టేసుకోండి, ఆనియన్స్ కోసేసుకోండి, గింత కూడా వాటర్ లేదు అంటే వీటిని కట్ చేసేసుకొని దానిలో ఉన్న కొంచెం వాటర్లో వేసారనుకో అసలు వాటరే రావండి, ఏడవని ఏడవరు తెలుసా. నేను చూసారు కదా ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా కాదండి, మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోరు. ఎందుకు అని అంటే చెయ్యి అయితే కోస్తుందండి. టమాటో అయితే కోయడం కరి అయిపోయింది. తర్వాత కరివేపాకు గిట్లా చింపేయడం అంతే, ఏం ప్రా ఏం లేదు. తర్వాత నిమ్మకాయ, నిమ్మకాయను ఇలా మధ్యలో కట్ చేసేసుకొని పాన్ పెట్టేసుకున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసేసుకొని మూడు టీ స్పూన్ల ఆయిల్ పోసేసానండి. ఇప్పుడైతే మనం ఎగ్ను ఇలా ఒక దానిలో కొట్టేసి పెట్టుకున్నాం. మన ఎగ్ని ఇలా కొట్టేసుకొని వాటిని మంచిగా ఎలా అంటే మంచిగా మిక్స్ అయ్యే విధంగా ఇప్పుడు ఇలా కొట్టేసుకున్నాం కదా, చూసారు కదా, ఇదే విధంగా మంచిగా కలిపేసుకుంటే ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నాం. తర్వాత ఎగ్ అనేది కొట్టే రెండు ఎగ్స్ అయితే కొట్టేసుకొని వాటిని ఇప్పుడు ఇందులో పోసేసుకుందాం. ఇలా పోసేసుకున్న ఎగ్ ఎగ్ మిశ్రమం అనేది ఇలా అవుతుంటుంది. దాన్ని ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయకండి, ఎందుకు అని అంటే అది అనేది మిచ్చుకోపోతుంటుంది. ఇప్పుడు కావాలంటే కొంచెం లైట్గా బాయిల్ అయ్యే వరకు కొంచెం ఇట్లా ఇలా అనుండి, కొంచెం అలా అనేస్తా అంటే మిగతా అంతా బయటకు వచ్చేస్తుంది. మీరైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా చేస్తారు కాబట్టి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంటే ఇది మన ఇంట్లో కాబట్టి మనకు మనకు నచ్చిన స్టైల్లో మనకు కావాల్సిన విధంగా చేసేసుకుంటున్నాం కాబట్టి ఇలానే ఉంటుంది. ఇలా పెద్ద పెద్ద పీసుల్లాగా విడగొట్టుకోవాలి. విడగొట్టుకుంటేనే ఆమ్లెట్ అనేది మస్తుగా మనకు ఆ అన్నంలో పళ్ళకు తలుగుతూ ఉంటే ఆ కిక్కే వేరు కదా. ఎగ్ అనేది ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, దాన్ని మనం వేస్ట్ చేయకూడదండి. కాబట్టి అందులోకి లైట్గా ఆవాలు, జీలకర్ర లైట్గా వేసేసుకోండి టేస్ట్ కోసం. మిర్చి మిర్చి కూడా వేసేసుకోండి. చూసారు కదా, మిర్చి అయితే గోలుతుందండి. గోలిన తర్వాత తర్వాత ఏంటిది అని అంటే తెలుసు కదా, ఆనియన్స్ స్ప్రింగ్ ఆనియన్స్ లాగా మనం స్లైసెస్ లాగా కోసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి. ఎందుకు అని అంటే మొత్తం ఆనియన్స్ అండ్ మన మిర్చి కొంచెం ఉడకాలి అంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని వాటిని కలుపుకుంటే సూపర్గా ఉడుకుతుందండి. కొంచెం ఉడికేసింది కానీ ఉడికేసిన తర్వాత తర్వాత ప్రాసెస్ ఏంది అని అంటే మనం ఉన్నది కదా ఇంతకుముందు టమాటో టమాటో వేసేసుకున్నాం కాబట్టి అది కూడా వేసేసుకుందాం. టమాటో వేసేసుకున్నాము. వాటిని కూడా మంచిగా గోలేంతసేపు కలబెట్టుకోవాలండి. ఫాస్ట్ ఫుడ్లో ఇలా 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 తిడతాను తింపుతూ ఉంటారు కదా, మనకు నార్మల్గా దింపేస్తామండి అంతే. అవి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవైతే మంచిగా ఉడికేయాలి కాబట్టి ఇలా ఇలా అనేస్తున్నా. కొంచెం లైట్గా అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసేస్తున్నా. చూడండి మస్తు అవుతుందండి. మనకు కరెక్ట్ కరెక్ట్ విధ మన ఏ సాసులు వాడకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మన ఎగ్ ఫ్రై రైస్ అనేది తయారు చేసేసుకుంటాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కావాలంటే నేను ట్రై చేసిన ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. తయారు చేసి మీరే అంటారు వావ్ అని. కరివేపాకు కూడా వేసేసుకున్నాం. ఇలా మనకు అన్నీ గోలేసాయిగా. ఇక గోలేసుకున్నాక మనకి ఇప్పుడు ఫైనల్ టచ్ ఏంటంటే మనం పుల్లలు పుల్లలుగా చేసుకున్న రైస్ అండి. రైస్ వేసుకుంటున్నాను. ఇలా రైస్ వేసేసుకోండి. రైస్ వేసుకున్నాను. ఇవి మిక్స్ కావాలండి. ఎంత మిక్స్ కావాలంటే మన ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు కలుపుతారు కదండి, అలా అద్దండి, మనకు రాదు. మనకు సింపుల్గా చేసేసుకున్నాం. మనం రైస్ అయితే మాత్రం పుల్లలు పుల్లలుగా ఉండాలి. మా వాళ్ళు అయితే కొంచెం మెత్తగా చేసేస్తారు. మిక్స్ అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. కలుపుతూనే ఉండు కలుపు, కలుపుతూనే ఉండు కలుపు. ఇలా మొత్తం మిక్స్ అయిన రైస్ ఉంది కదా, మనకు రెడీ అయింది అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది వేసేసుకుందాం. దీనికి మనం ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ధనియాల పొడి, ఎగ్ మసాలా కొంచెం అయితే వేసేసుకుంటున్నాను. ఎగ్ మసాలా ఉంది కాబట్టి కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఫాస్ట్గా కలపకుండా అండి, ఎందుకంటే కింద పడిపోతుంది. మొత్తం అన్నీ కలిసే విధంగా ఇలా పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫాస్ట్గా కలిపేసుకోవాలండి, మంచిగా వస్తుంది కరెక్ట్గా. ఇంతకుముందు పక్కకు పెట్టుకున్నాం కదా ఎగ్, దాన్ని కూడా వేసేసుకున్నాం. చూసారు కదా, ఇదే విధంగా కలిపేసుకోండి. ఎగ్ ఫ్రై రైస్ అయితే ఇదే విధంగా మన ఇంట్లో హోమ్ స్టైల్లో ఎగ్ ఫ్రై రైస్ అయితే రెడీ అవుతుందండి. దాదాపుగా అయితే అయిపోయినట్టే, అన్ని ఇంగ్రీడియంట్స్ పడిపోయాయి కాబట్టి ఖచ్చితంగా రెడీ అయినట్టే. ఇప్పుడు తినడానికి నేను రెడీ ఉన్నాను.
రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు లాస్ట్ ఒక ఇంగ్రీడియంట్ ఉంది. ఏంటిదని అంటే మన నిమ్మకాయ కోసేసుకున్నాం కదండి, ఆ నిమ్మకాయ పిండేసుకోవాలి కదా, నిమ్మకాయ పిండేసుకుందాం. మంచిగా కలిపేసుకుంటే మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటేనే మంచి tasty tasty egg fry rice అయితే మనకు ఫాస్ట్ ఫుడ్లో ఎలా విధంగా వస్తుందో అదే విధంగా సేమ్ డిట్టు బై డిట్టు అది మన ఇంట్లో హోమ్ స్టైల్లో ఇప్పుడు మనం అయితే రెడీ చేసేసుకున్నాం. అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా మన ఎగ్ ఫ్రై రైస్. చూసారు కదా ఎగ్ ఫ్రై రైస్ ఫాస్ట్ ఫుడ్లో రెస్టారెంట్లో కాదండి, మన ఇంట్లో మనకు ఏ సాసులు ఎవి వాడకుండా మనకు నచ్చిన విధంగా సూపర్గా చేశానండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపో చిన్న పక్కకు చిన్న బెల్ ఉంటుంది, కొట్టేయండి. ఇప్పుడైతే మనం టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై రైస్ని టేస్ట్ చేస్తున్నానండి. స్పూనా వెస్ట్రన్ మనకు వద్దండి, ఇండియన్. ఇండియన్ అంటే అండ్ సూపర్ అండి, సూపర్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే కుమ్మేయడానికి రెడీ ఉన్నాను. మస్తుంది, ఆకలి అవుతుంది సూపర్గా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసుకొని కామెంట్లో తెలపండి.